పోయినాము. మా పిల్లల మీద వాళ్ళు నేను అనుచిత వ్యాఖ్యలు చేసినారు మా నాయకుల మీద అంటే, మా పిల్లల ఆవేలతోని సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆక్రమంగా పొద్దున 4-5 గంటలకు చేసి పోలీస్ బలగంతో కంప్లైంట్ ఇచ్చి పోలీస్ బలగంతో ఏదో ఉగ్రవాదులను పట్టుకోపోయినట్టు మబ్బుల 4-5 గంటల వచ్చి మా యువకులను పిల్లలు పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా? ఏం తప్పు చేసిరు వాళ్ళ పిల్లలు? అరే వాళ్ళ ఆవేదన మీద మా నాయకుల మీద అరే తప్పు మాట్లాడి మరి ఏంది ఇది పద్ధతి అని ఒక సోషల్ మీడియాలో మీరు చూడండి, అందరూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేసినారు. అరే ఇది ఏం పద్ధతి, ఏం పద్ధతి అని దానికి మా పిల్లలు పట్టుకపోయి కేసులు పెడతామంటే ఎంతవరకు సమంజసం?
ఏంటి?
పోలీసుల బలగంతో ఎన్ని రోజులు మా గొంతు ఎన్ని రోజులు నొక్కుతారు మీరు?
మీరు మిస్ అయినా ఈసారి ఎవరైనా ఉంటుంది.
ఎన్ని రోజులు ఇట్లా అరాచకాలు? అంటే పోలీస్ బలగం ముందు ఏమైనా చేయొచ్చు అని విర్రవీగితే తప్పదు. మా ప్రభుత్వం కూడా వస్తుంది, మాకు కూడా అప్పుడు పోలీస్ బలగాలు ఉంటాయి, అప్పుడు మేము కూడా చూడాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా మా యువకులను వేధించడం మానుకోవాలి. శివంపేట యువకులు వాళ్ళు చదువుకున్న పిల్లలు వాళ్ళు బాధపడుతున్నారు. చదువుకున్న పిల్లలు తీసుకుపోయి పోలీస్ స్టేషన్ కూడా పెడితే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి. ఆ పిల్లలను రాజకీయాలకు నాకండి ఆవేదనతో పోస్టులు పెట్టడం తప్పేనా? ప్రశ్నించే హక్కు లేదా ఈ సమాజంలో? ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రశ్నించే హక్కు కూడా లేదా? ఆవేదనతో నిజంగానే ఏదైనా వల్గర్గా మాట్లాడేది చేయండి. ఆవేదనతో ప్రశ్నిస్తే పోలీసు వాళ్ళు పోయి వాళ్ళని కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం? మేము కూడా ఉన్నతాధికారి పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. మా నాయకురాలు సుంటా లక్ష్మారెడ్డికి ఆల్రెడీ చెప్పాం. ఈ చర్యను కూడా మేము శివంపేట మండల భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
జై.